Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కిసాన్ రిమోట్ని చాలామంది యూట్యూబ్లో మెసేజ్ పెడుతున్నారు, సార్ మీ దగ్గర ఏమేమి ఉంటాయి, త్రీ ఫేస్కి వస్తుందా, డెల్టాకి వస్తుందా, స్టార్ డెల్టాకి వస్తుందా, మా H P fifteen H P ten H P అలా అంటున్నారు. ఒకటి అందరికీ చెప్తున్నా, నాది డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, మళ్ళీ చెప్తున్నా చూడండి, eight three four one zero triple five seven three. నేరుగా నాకు కాల్ చేయండి. చేసిన వేళ మీకు అంటే మీ స్టార్టర్ మన దగ్గర వన్ హెచ్పి నుంచి సింగిల్ ఫేస్ నుంచి up to fifteen H P twenty H P అట్లా ఎబో ఉన్నాయన్నమాట. మనం ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఫేస్ మన ఇంట్లో వాళ్ళకి వాడుకోవడానికి, త్రీ ఫేస్ ఏంటంటే కమర్షియల్గా మనకి రైతులు మోటార్ని త్రీ ఫేస్ చేసుకోవడానికి ఫైవ్ హెచ్పి మోటార్ ఉంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నా కూడా అది చేసుకోవచ్చు. తర్వాత డెల్టా అంటే seven point five above delta delta ten H P above star delta అంటాం, డబుల్ స్టార్టర్. ఇవన్నీ మన దగ్గర దొరుకుతాయి, మన దగ్గర దొరకని కాదు. మనకి మీరు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి చూసి ఏమంటే మాకు కాల్ చేసిన వెంటనే మీరు మాకు మొబైల్ ఫోన్ ద్వారా అంటే ఫోన్పే కానీ జీపే కానీ గూగుల్ పే కానీ మీరు చేయగలిగితే చేస్తేనంటే నేరుగా మీ ఇంటికి ఇలా మేము ప్యాక్ చేసి ఇలా పంపించేస్తాము, ఇలా ప్యాక్ చేసి పంపించేస్తాము. ఓకే, ఏది ఆపము. రోజుకి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా పది నుంచి ఒక వంద కూడా ఈజీగా సేల్ చేస్తాం. కాబట్టి మీరు చేయాల్సిందా ఒకటే, నేరుగా నాకు కాల్ చేయండి. చేసి మీ ఫోన్ నెంబర్ నుంచి నా అకౌంట్ నెంబర్ అది సేమ్ అకౌంట్లో కొట్టేస్తే ఏంటంటే డైరెక్ట్ మీ అడ్రస్ నాకు వాట్సాప్లో పెడితే ఆటోమేటిక్గా మీకు డైరెక్ట్ పంపించేస్తాను. ఓకేనా? ఎందుకంటే చాలామంది మీరు మెసేజ్ పెడుతున్నారు, మీకు మాకు కావాలి, మాది కడప, మరి ఆంధ్రప్రదేశ్, లేకపోతే మహారాష్ట్ర, రాజస్థాను, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇవాళ చాలా బెంగాల్, ఇవన్నీ నార్త్ స్టేట్స్ కానీ సౌత్ స్టేట్ కానీ చాలామంది మలయాళం కూడా మాట్లాడుతున్నారు. అందరికీ కూడా కమ్యూనికేట్ అయ్యి మేము పంపిస్తున్నాం. నార్త్ ఇండియా కానీ సౌత్ ఇండియా కానీ మన ఎక్కడైనా మన దేశంలో ఎక్కడైనా పంపించే పంపిస్తాం మేము త్రూ కొరియర్ ద్వారానే. ఏ విధంగా అంటే మీరు నాకు ఫోన్పే చేయడం వల్ల నాకు అమౌంట్ పంపిస్తే మొత్తం టోటల్ అమౌంట్ పంపించిన ఎడల ఎమ్మటే నాకు వాట్సాప్లో మీ అడ్రస్ పెడితే ఆటోమేటిక్గా నేను ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ డిటిడిసి కొరియర్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ప్రొఫెషనల్ కొరియర్ కానీ అలా పంపించేసేస్తాను, ఆపడం జరగదు. ఇది చాలా నమ్మకంతో కూడుకున్నది. చాలా నమ్మకంగా ఇప్పటివరకు మేము చాలా డెలివరీ చేసాం, డెలివరీ చేస్తూనే ఉన్నాం. చాలా నమ్మకంతో చాలామంది అడుగుతూ ఉన్నారు, కానీ ఆ నమ్మకం కాదు, మేము అందరికీ ఈ విధంగా అయితే మేము ఇస్తున్నాం. ఈ వీడియో చేయాలని నేను అనుకుంటున్నా, ఎందుకంటే మీకు అందరికీ తెలియాలి, పూర్గా తెలియాలి, టోటల్గా తెలియాలి. చాలామందికి అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మేము నమ్మకంతోనే సర్వీస్ చేస్తాం. మీరు కొన్నా కూడా చాలామంది ఫోన్లు ఎత్తారు, అది ఎత్తారు అంటున్నారు, అది అలా ఉండదు. మేము హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఇస్తాం.
సో చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. డైరెక్ట్ నాకు అమౌంట్ ఫోన్పే చేసిన తర్వాత మీరు వాట్సాప్లో అడ్రస్ పంపిస్తే నేను టోటల్గా మీకు పంపించడం జరుగుతుంది, ఆపడం జరగదు. చాలా నమ్మకంతో కూడుకున్నది పంపిస్తున్నాం. మరి ఒక్కసారి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.